కదపకండి కదపకండి. నా కదపకండి అన్న. ఉండే.
శ్రేయావతేయాయత్సంభోగం భోగ నాగస్తేజస్వానాగవగ్వశ్చ
సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాద రాజ్ఞా సర్వాదిశోజగతయే.
వేద పండితుల ఆశీర్వచనంతో చిత్రాడ దగ్గర పిఠాపురం నియోజకవర్గంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమానికి ఈరోజు పనులు స్వీకారం జరగడం చేశాం. చాలా అద్భుతంగా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించే విధంగా ప్రత్యేకంగా మా వీర మహిళలు, మా స్థానిక నాయకులు, పిఠాపురం సంబంధించిన నాయకులు అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకున్నాం. ఈ 14 రోజులు కూడా పనులు సజావుగా జరగాలని, ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొనే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ ప్రయత్నానికి, ఆయన కష్టపడి చేసిన ఈ ప్రయాణానికి అందరూ ఆశీర్వచనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విజయం ప్రజల కోసం, వాళ్ళు కష్టపడి ఏ విధంగా మమ్మల్ని నిలబెట్టారో దాన్ని ఈ సందర్భంగా ఈ సభ ద్వారా మేము కూడా మరొకసారి ప్రజలకు అంకిత భావంతో పనిచేసుకుని ముందుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతగా ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా జనసేన పార్టీ నుంచి మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 14వ తారీఖున జరగబోయే ఆవిర్భావ దినోత్సవాన్ని అద్భుతమైన కార్యక్రమంగా రాష్ట్ర ప్రజలకు అంకితం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాము.
ఇవాళ ఉదయం కాకినాడలో 14వ తేదీ, అంటే ఈ నెల మార్చి 14వ తేదీ జరగబోయే ఆవిర్భావ దినోత్సవ సభ, అలాగే దాన్ని ఒక విజయోత్సవ సభగా కూడా చేస్తున్నాం. ఏ విధంగా జరుపుకోవాలా, దాని యొక్క మనం ఏ విధంగా సన్నాహాలు చేసుకోవాలనే దాని మీద మీటింగు ఉదయం జరిగింది. కాకినాడలో పెద్దలందరూ మాట్లాడారు. నాదెండ్ల మనోహర్ గారు, దుర్గేష్ గారు, అలాగే హరిప్రసాద్ గారు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు, అలాగే ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. మొత్తం ఈ సభని చాలా ఒక పండుగ వాతావరణంలో పిఠాపురంలో జరుగుతున్నారు కాబట్టి ముఖ్యంగా అసలు పిఠాపురం అంటేనే ఒక ఎమోషన్. పిఠాపురం పేరు చెప్పగానే మా అందరికి కూడా ఒక రకమైన ఉత్సాహం, ఒక ఆనందం కలుగుతుంది. ఇక్కడ జనాలు కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఎంతో ఉత్సాహంగా ఏదైతే చేశారో ఎలక్షన్స్లో కానీ ఆ తర్వాత ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతారో వాళ్ళు కూడా ఇక్కడ సభ జరగడం చాలా సంతోషంగా ఉంది. మేము ఒక కమిటీ, రిసెప్షన్ కమిటీ ఉన్న 200 300 కాదు, ప్రతి ఒక్క ఊరు ప్రతి ఒక్క వాడ కూడా ఒక రిసెప్షన్ కమిటీ లాగా తయారయ్యి పిఠాపురం వచ్చే జనాలందరినీ మేము స్వాగతిస్తాం. అందరూ కూడా మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఎట్లా చూసుకుంటాం ఆ విధంగా అందరినీ చూసుకొని ఒక పండుగ వాతావరణంలో ఈ మహాసభను జరుపుకుంటామని చెప్పి చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ అని చెప్పి దాన్ని మొదలు పెడతారు. అక్కడి నుంచి ఇంకా పనులు ఊపందుకుంటే ఖచ్చితంగా కూడా చాలా పెద్ద లెవెల్లో ఈ సభ జరగబోతున్నది. కళ్యాణ్ గారు 10 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం చేసి అధికారంలో ఒక విశేషమైన అంటే హిస్టారిక్ విక్టరీ, 21 సీట్లకి 20 సీట్లు, అలాగే 2 ఎంపీలకి 2 ఎంపీ సీట్లు గెలిచి ఆ తర్వాత మనం రాబోయే కాలంలో మన పార్టీని ఏ విధంగా నడుపుకోవాలా, మన పార్టీ యొక్క ఏ విధంగా ముందరికి వెళ్తాము, ఎట్లా దీన్ని పార్టీని డెవలప్ చేసుకుంటూ పోతాం రాబోయే దశాబ్ద కాలంలో అనే దాని మీద ఆయన కూడా కొన్ని సూచనలు దిశానిర్దేశం ఇస్తారని చెప్పి మేము కూడా ఎదురు చూస్తున్నాం. సో ఓవరాల్గా ఈ సభ చాలా ఒక పండుగ వాతావరణంలో ఒక కుటుంబ సభ్యులు అందరూ కలిపి చేసుకునే ఒక పిక్నిక్ లాగా చేసుకొని అందరూ కూడా జాగ్రత్తగా వచ్చి సేఫ్గా వచ్చి మళ్ళీ సేఫ్గా వెనక్కి పోవాలని చెప్పి కోరుకుంటూ thank you very much.
శ్రేయావచేయ ఆయత్సంభోగం భోగ నాగస్తేడస్వానాగవగ్వశ్చ వన్నభృతవన్న సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాద రాజ్ఞా సర్వాదిశోదయతయే.